ఫ్రెండ్స్, సమ్మర్ కదా, తాటికాయలు తెంపడానికి వచ్చాం. ఇక గడగత్తాడు. ఇక మా ఊరు తెంపి ఆల్రెడీ ట్రై చేసాడు, ఇటు తీయలేకపోతున్నాడు.
చాలా పెద్దది చిన్న ముందుకే లాగే వచ్చారు.
ఇక ఇప్పుడు ఇటు అప్పలో కూడా తీస్తున్నాడు. గడగత్తి చూడండి, ఇక అక్కడ ఉన్నాయి తాటికాయలు.
అరే తీసిరా, అరే కత్తి ఉంటుంది, కత్తి తెచ్చిరండి.
కత్తి బండిలో ఉంది. అరే బండి అరే స్కూటీ పట్టుకెళ్ళిపోయాడు.
అది తెచ్చి బండి
ఇక అవే తాటికాయలు. సమ్మర్ కదా, కూలుగా ఉంటుంది, తాటికాయలు తెంపడానికి వచ్చాం.
అరే ఫోన్
ఇక తాటికాయలు గడకత్తే తెంపుతున్నాం. అప్పుడు రోజు నువ్వు టైట్ కట్టలేదురా, అది ఓ మీరు ఇంకా ముందుకేట్రా లాగు పోయి అది వస్తుంది నీకు. మావాడు ఎంత కష్టపడుతున్నారో చూడండి.
కాలు చూడండి.
కష్టజీవి, చాలా కష్టజీవి. కష్టజీవి ఎవడంటే అప్పలరాజు గడే. తాటి చెట్టు ఎక్కలేవు, తాటి కళ్ళు తెంపలేవు, ఎందుకురా నీకు పెళ్ళి, ఎందుకురా నీకు పెళ్ళి. తాటి చెట్టు ఎక్కలేవు, తాటికాయలు తెంపలేవు, ఎందుకురా పెళ్ళి. యాక్చువల్లీ ఇది ఎక్కుదాం అనుకున్నాం కానీ చెట్టు అవన్నీ మట్ట ఉంది కదా, ఆ మట్టలోని గీసేస్తాయి అవి. సాగుకుండా చాలా పదునుగా ఉంటుంది, అది గీసేస్తుందని గిడకత్తితో ట్రై చేస్తున్నాం. ఒక గెలైనా తెంపలేదు, ఒకడ కష్టపడి ఫలితం ఉంటుంది. ఇక్కడ అన్ని చెట్లకి అవే ఉన్నాయి. ఆ చెట్టు ఆ చెట్టు ఆ చెట్టుకి అయితే మరి చివరి ఉంది, అది ఎక్కి తెంపాలి. యాత చెట్టు ఎక్కే వాళ్ళకి రమ్మన్నా కానీ వాళ్ళు మేము ఇప్పుడు తీయమండి, కావాలంటే కళ్ళు ఇస్తామంటున్నారు. కళ్ళు అవి మనకు అలవాట్లేదు కదా, అందుకే తాటికాయలు తెంపుతున్నాం. ఇప్పుడు కన్ను కనిపెట్టి తాటికాయ కనిపెట్టాడు, వాటర్ వాటర్ కారుతుంది.
ఆ తాటికే చూడండి ముందు ఎలా ఉందో.
దీనికి ఇప్పుడు కరెక్ట్ పడింది. అప్పుడు రోజు పట్టుకో. ఇంకొంచెం రైట్, ఇప్పుడు రైట్. ఏదో ఒక గెల పడింది. ఏ ఇప్పుడు ఇంకో గెల ఉంది. ఇది కూడా ఇది కూడా తీసేస్తా.
మొదలు మీద మొదలు.
చూడండి, కష్టపడి తీసాను. ఏ ఎవరైనా చెట్టుకి తలిసిపోతుంది, నేను మాత్రం కాయలు తెంపినప్పుడు తెలిసిపోయింది. ఏదైనా కాయ ఎలా ఉంది, బాగుందా? టేస్ట్ ఎవరు తీసిరా? ఇదిగోండి ఎలా ఉంది, బాగున్నాయి. ఇది ఒక కాయ టేస్ట్ చేద్దాం ఎలా ఉందో.
శ్రీదేవి మౌనమా శ్రీ
ఫస్ట్ చెట్టు మంచి చెట్టు దొరికిందిరా.
మరి ఎటు పోతున్నా? కాయ టేస్ట్ చేద్దాం. లా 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 లా. మా ఊళ్ళు మా ఊళ్ళు కత్తిలు చెప్పగలరు పోతున్నా. అరే చాకు తెస్తే బాగుంటుంది కోసేది మన దగ్గర. కోయిలు సంగీతముల కిలకిలలే అర్పించేరా. సమ్మర్లో తాటికెళ్ళి తింటే అది వేరే. చాకు తేవాల్సిందిరా మీరు. ఏ ఎండ మాత్రం సరే తొందర. కిరణ్ చూసే ఇల్లు తింపాను.
రన్నింగ్ దొరికి
ఎంత బాగుందో, సూపర్. దగ్గర బా సమ్మర్లో తాటి పళ్ళు తింటే.
అది ఎండిపోయిందిరా.
అరే నువ్వు తెంపలేకపోతే నేను తెంపుతాను, ఎందుకు కష్టం ఎందుకు పడతావు, నేను ఉన్నాను కదా, తినేసి వస్తున్నాను. సూపర్. మాకు నాలుగు కాళ్ళు దొరకలేదు, మూడు కాళ్ళు మూడు కాళ్ళు తాటికే దొరికింది. ఎరగ ఉండిపోయింది దాని మీద, ఇంకా గోలు వదిలేసింది రా బాబు మీతో అర్థమైందా? చాలా అయిపోయింది దాకా.